న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తలు వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై పై వ్యతిరేకంగా ముస్లిం సోదరుల నిరసన ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు ఈ రోజు కాగజ్నగర్ పట్టణంలోని శుక్రవారం రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముస్లిం సోదరులు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ కాగజ్నగర్ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ బషీరుద్దీన్ మరియు మైనార్టీ నాయకుడు జాకీర్ షరీఫ్ మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లు రెండువేల ఇరవై నాలుగుకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకోవడానికి పార్లమెంట్లో చర్చలు నడుస్తున్నాయి దీనికి వ్యతిరేకంగా ముస్లిం పర్సనల్లా బోర్డు ఖండిస్తున్నామని అన్నారు జిమ్మాతుల్ విదా సందర్భంగా నల్ల బ్యాడ్జ్ ధరించి నిరసన వ్యక్తం చేస్తూ ఢిల్లీలోని జంతర్ మంతర్ మరియు పాట్నా ధర్నా ఈ అనుకరణపై ముస్లింల పెద్ద నిరసన కనీసం బిజెపి మిత్రపక్షాల శ్రేణులను కదిలించింది అన్నారు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన విజయవాడలో కూడా నిరసన చేపట్టబోతున్నాం వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఒక హేయమైన కుట్ర దీని స్పష్టమైన లక్ష్యం ముస్లింల మసీదులు ఈద్గాలు మదర్సాలు దర్గాలు మఠాలు శ్మశాన వాటికలు మరియు వారి ధార్మిక సంస్థలను దూరం చేయడమే కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ఆమోదం పొందితే వందలాది మసీదులు ఈద్ ఉల్ ఫితర్ మదర్సాలు శ్మశాన వాటికలు అనేక స్వచ్ఛంద సంస్థలు మన చేతుల్లో లేకుండా పోతాయి కాబట్టి దీనిపై తమ నిరసనను నమోదు చేయాల్సిన బాధ్యత దేశంలోని ప్రతి ముస్లింపై ఉంది ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ జుమాల్ వదా సందర్భంగా నల్ల బ్యాడ్జ్ ధరించి శాంతియుతంగా మరియు నిశ్శబ్దంగా తమ కోపాన్ని వ్యక్తం చేయాలని దేశంలోని ప్రతి ముస్లింకు విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో సయ్యద్ సాదిక్ పాషా దావూద్ అహ్మద్ సోఫీ వెల్దాద్ ఖాన్ మాజీ సర్పంచ్ అబ్బుషేర్ జాకీర్ హాజీ యజాజ్ షాకీర్ హౌస్ ముస్లిం సోదరులు పాల్గొన్నారు थोड़ा खरीफ तो में आके वीडियो ले लो शरीफ पसंदा बोर्ड की जानब से हमको ये हुक्म मिला है कि सारे मुसलमान आज जुमे के रोज काली झंडी पट्टी लगा कर मस्जिदों में नमाज़ अदा करने के बाद खामोश मुतारा करें ताकि हुकूमत के ऊपर दबाव डाला जा सके और जो का क़ानून हुकूमत बनाना चाह रही है जिस बिल को पास करना चाहती है जिससे मुसलमानों की करोड़ों की जायदाद है वो हड़पने का प्लान है उस प्लान को नाकाम बनाने के लिए और बिल की मुखालफत में जगह जगह दायरे प्रदर्शन हो रहे हैं आज का ये हमारी काली झंडियों का जो मुजाहरा है ये पूरा मन मुजाहरा है इसमें कोई जोर शौब नहीं है हम मुसलमान हम सारे मुसलमान को ये इंतबाह देना चाहते हैं कि ये जिल वापस ले लें वरना मिल्क के अंदर जो है अफरा तफरी बच जाएगी और सारे लोग जो है यहाँ पर हम गुस्से का शिकार हो जाएंगे इस सिलसिले में मज़द जो भी अकाम उनको मुस्लिम पसंद का बुढ़ मुसलमानों का वाद एक इदारा है उस मुस्लिम के मुस्लब व्यतिरिकवेश मैं गतमेन बिल्लरावेद मेमूम चंद्रबाबुना गारीतीश कुमार गारी वारुना दयचे भी सक्युर्डर अच्छे परा की मुस्लिम परारे मिल मुस्टू वही बिल्कुल వ్యతిరేకంగా ఈరోజు కాజా పట్టణంలోని ముస్లింలు అందరూ కలిసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలిపే తెలియజేస్తున్నాం కాబట్టి ఈ బిల్లును వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి మరియు అన్ని వర్గాలకు సప్తర్ సాత్ సప్తర్ వికాస్ అనే ఏదైతే ప్రభుత్వం ఈరోజు మోడీ గారు నడుస్తున్నారో ఆ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఒక వర్గానికి అనువేషన్ ఎందుకు అందరికీ సహకరించాలని చెప్పి కోరుతున్నాం